మెగా xl రిపేరింగ్ వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామ్. మొత్తానికి కంటెంట్లోకి వచ్చేస్తే ఇవాళ మా బండి రిపేరింగ్ వచ్చింది. అందువల్లనే నేను సిటీకి అని తీసుకొచ్చాను. ఇక బయట చూపిస్తే వాళ్ళు చూసి ఇక్కడ మా వల్ల కాదని చెప్పారు. అంటే ఇది సెన్సార్ బండి, BS4 ఇది. దానివల్ల నేను డైరెక్ట్ స్టోర్ రూమ్కి వెళ్ళిన. స్టోర్ రూమ్కి వెళ్ళి చూపిస్తే దీంట్లో మనకి జనరల్ సర్వీస్ లెక్క ఆయిల్, ఇటు పోతే మిగతా మిగతా అది గేర్ ఆయిల్, ఇటు పోతే ఎయిర్ ఫిల్టర్ అవన్నీ చిన్న చిన్న మార్చాలని చెప్పారు. ఓకే మార్చమని చెప్పిన. ఎందుకంటే రన్నింగ్లో పోతూ పోతూ ఆగిపోతుంది, స్టార్టింగ్ కావట్లేదు బండి అన్నది ఆగిపోయి మళ్ళీ దాదాపు సెల్ఫ్ మోటార్ ఎత్తుకుంటుంది, ఎత్తుకోవట్లేదు. దానివల్ల నేను ప్రాబ్లం అవుతుందని, మనకి లాంగ్ వెళ్తాం కదా అప్పుడప్పుడు, దానివల్ల ఆగుతుందని నేను డైరెక్ట్ తీసుకొచ్చిన ఇడికి. తీసుకురాగానే తను చూసి ఆయిల్ మార్చాలని చెప్పిండు. ఆయిల్ మార్చమని చెప్పిన ఇప్పుడే ఓపెన్ చేస్తుంది. మొత్తానికి లోపల ఏమేమి పోయిందో చూడాలి కదా. ఇప్పుడు ఇక ఓపెన్ చేసిండు. ఇంజన్ ఆయిల్ చూసి ఇంజన్ ఆయిల్ చాలా బ్లాక్ అయిపోయింది. దాదాపు 6 మంత్స్ అయింది మార్చక, చాలా ఓల్డ్ అయింది కాబట్టి మొత్తం బ్లాక్ అయిపోయి దానివల్ల అయిపోతుంది అన్నాడు. ఆయిల్ మార్చమన్నా కొత్తది తీసుకొద్దామని వెళ్ళారు. ఇక లోపల కింద కూడా ఇంకోటి చెప్తుంది కదా, అది మన గేర్ ఆయిల్. గేర్ ఆయిల్ కూడా ఉడబికుదామని ఉడబికి మెయిన్ మన ఆయిల్ తీస్తుండ. బ్లాక్ అయిన ఆయిల్ చూపిలేదు, తర్వాత చూపిస్తా. ఆ బ్లాక్ అయిన ఆయిల్ ఓపెన్ చేస్తుండు, మూత అన్నది ఓపెన్ చేసి అందులో ఉన్న ఆయిల్ మొత్తం క్లోజ్ చేసేస్తాడు. ఇంకోటి ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ ఒకటి పోయింది. ఎయిర్ ఫిల్టర్ అది ఎక్కువ దాదాపు అది 1 ఇయర్ అవుతుంది మార్చి. ఎక్కువ లాంగ్ పోయేసరికి దాంట్లో ఆయిల్ ఇటు పోతే దుమ్ము పట్టేసి బాగా వీటి ఎక్కువ అవుతుంది. అందులో ఒకటి పికప్ ఇవ్వట్లేదు బండి, అది కూడా మార్చమన్నా. ఇక ఎంత ఎండకు బాగా ఎండ కూడా దంచి కొడుతుంది. ఈ ఎండకు నేను తట్టుకోలేనని బయటకు వచ్చేసి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా, తాగేసిన. ఇక డైరెక్ట్ బండి దగ్గరికి వెళ్దామని వెళ్తున్నా. వెళ్ళేసరికి ఇక ఆయన కింద ఉన్న ఆయిల్ తీసేసి మొత్తం క్లోజ్ చేసిండు ఆయిల్ అనేది. ఆయిల్ మొత్తం క్లోజ్ చేసి కొత్త ఆయిల్ పోద్దామని చూసిండు, పోసిండు ఆల్రెడీ. దాదాపు 3 లీటర్స్ పడ్డది ఆయిల్ దీనికి. ఎందుకంటే సెన్సార్ బండి మొత్తం వైర్లు ఎక్కువ ఉంటాయి దీంట్లో. టాటా ఏస్ అయితే ఓన్లీ వైర్లు తక్కువ ఉంటాయి, దీంట్లో సెన్సార్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తానికైతే మన ఎయిర్ ఫిల్టర్ కొత్తది మార్చమన్నా, పాతది అవుతుంది, ఇదేమో కొత్త ఎయిర్ ఫిల్టరు. తర్వాత ఇంకోటి మన ఇది గేర్ ఆయిల్ది, గేర్ ఆయిల్ లోపల పోసి అది కూడా అబ్బు పోయిందంట, అది కూడా కొత్తది మార్చిండు. ఇక నా వీడియో నచ్చింది అనుకున్నా, పోయేటప్పుడు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తాను. ఇక మొత్తానికైతే ఇక మొత్తం క్లోజ్ అయింది. లోపల కూల్ ఆయిల్ అన్నీ ప్రతి ఒక్కటి మార్చిన. ఎందుకంటే ఉదయం 9ంటికి వచ్చినాను, సాయంత్రం 7 అయింది. ఇక మొత్తానికైతే కంప్లీట్ చేయాలని లోపల కూల్ ఆయిల్ ఇక ప్రతి ఒక్కటి కొంచెం టైం పట్టేసింది, ఎందుకంటే స్టార్ట్ కాలే బండి అన్నది. ఇక మొత్తానికైతే కంప్లీట్ చేసుకుని వెళ్తున్నా. పోయేటప్పుడు ఒక సబ్స్క్రైబ్ చేసుకో, పోయేటప్పుడు ఒక లైక్ కూడా కొట్టేసాను గైస్. నా వీడియో నచ్చింది అనుకున్నాం. ఇక కొత్త కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తా. Okay friends, bye, like.